ఓకే, ఇక అందరు కలిసి వచ్చేయండి. సెక్యూరిటీ అందరికి తీసుకొని వచ్చేయండి. పెట్టడంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పార్లమెంట్ అంటే మనందరికీ తెలుసు, ముఖ్యంగా పిల్లలకు కూడా ఈరోజు పూర్తిగా తెలిసింది. ప్రెసిడెంట్, లోక్సభ, రాజ్యసభ, ఈ మూడింటిని కలిపి పార్లమెంట్ అంటాము. మరి పార్లమెంటు అత్యున్నత శాసనసభ, చట్టాలు చేసేటువంటి సభ. భారత పార్లమెంట్ విధానాన్ని అవలోకనం చేసుకోవడమే. ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకుంటారు. అలాగే సమస్యలంటే ఏంటి, సమస్యల్ని పరిష్కరించే మార్గాలు ఎలా ఉంటాయి అనేవి కూడా.
ఈ రోజు సభను విజయవంతం చేయగలరని కోరుచున్నాను. ప్రజా సమస్యలకు వేదిక అయిన ఈ
మహిళా విద్యార్థులకు విద్య సరిగ్గా అందడం లేదు. అంతేకాదు, కనీసం వారికి సౌకర్యాలు కూడా లేవు. వారికి కేటాయించిన టాయిలెట్స్ కూడా సరిగ్గా లేవు. ఇదేనా మీరు చేస్తున్న పని?
ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
అధ్యక్ష, మహిళా విద్య కోసం ప్రత్యేక పథకాలు అమలులో ఉన్నాయి. అలాగే మేము ప్రత్యేకంగా విద్య అందని వారి దగ్గరికి వెళ్ళి మీ పిల్లలకు విద్య చాలా అవసరం అని చెప్పి స్కూల్కి వచ్చేలా ప్రోత్సహిస్తాం.
గిరిజన ప్రాంతాలలో విద్య, ఆరోగ్య సదుపాయాలు ఇంకా సరైన స్థాయిలలో లేవు. ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నది?
ట్రైబల్ మినిస్టర్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
గిరిజనుల అభివృద్ధి కోసం ఏకలవ్య పాఠశాల స్కాలర్షిప్లు, వసతి సదుపాయాలు కల్పిస్తున్నాము. అలాగే మొబైల్ హెల్త్ యూనిట్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నాం అధ్యక్ష.
అపోజిషన్ గారు, మీరు మాట్లాడాలి.
బిల్ ఉంది చేత, బయట చేత ఉంది బిన్లో కాదు. ఇది క్లీన్ ఇండియానా, బ్లైండ్ ఇండియానా?
క్లీన్ ఇండియా అనేది కేవలం ఒక నినాదమే కాదు, అది మన అలవాటు. చెత్తను బిన్లో వేయడం, క్లాస్ రూమ్ శుభ్రంగా ఉంచుకోవడం ప్రతి విద్యార్థి బాధ్యత. ప్రభుత్వం మార్పు తీసుకురావచ్చు, కానీ పరిశుభ్రత అనేది మన చేతుల్లోనే ఉంటుంది.
అపోజిషన్ వాళ్ళు ప్రశ్న.
అధ్యక్ష, గ్రామ అభివృద్ధి గురించి మంత్రి గారు పెద్ద మాటలు చెబుతున్నారు. కానీ మా ఊరిలో రోడ్లు ఉన్నాయి, గుంతలు ఎక్కువ, వీధి దీపాలు ఉన్నాయి, వెలుతురు లేదు. ఇది రూరల్ డెవలప్మెంటేనా లేదా రూరల్ డిసప్పాయింట్మెంటా?
రూరల్ మినిస్టర్ గారు మాట్లాడారు.
మీ వివరణలో నిజం ఉంది. గ్రామ అభివృద్ధి అంటే కేవలం పథకాలు కాదు. గ్రౌండ్ లెవెల్ అమలు, రోడ్ల మరమ్మతులు, వీధి దీపాల రిపేర్లు, మౌలిక సదుపాయాల మెరుగుదల త్వరలో చేపడతాం.
అధ్యక్ష, గ్రామీణ మరియు వెనుకబడిన ప్రాంతాలలో బాలికల విద్య పెంపొందించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక చర్యలు ఏమిటి? మధ్యలో చదువు మానేసిన బాలికల సంఖ్య తగ్గించేందుకు ఎటువంటి పథకాలు అమలు చేస్తున్నారు?
అధ్యక్ష, గ్రామీణ మరియు వెనుకబడిన ప్రాంతాలలో బాలికలను విద్యను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చూపిస్తుంది. కస్తూరిబా గాంధీ ప్రత్యేక హాస్టళ్లు, ఉచిత పాఠ్య పుస్తకాలు, యూనిఫాములు, మధ్యాహ్న భోజన పథకం వంటి కార్యక్రమాలు అమలులో ఉన్నాయి అధ్యక్ష.
అపోజిషన్ వాళ్ళు క్వశ్చన్స్ అడుగు.
కాదు, పిల్లల చేరాలి, ఇదే మా డిమాండ్.
తరగతులకు పుస్తకాలు అందజేస్తున్నాము. ఇదిగోండి ఆధారాలు.
అధ్యక్ష, గ్రామీణ విద్యార్థులకు డిజిటల్ సమృద్ధి తక్కువగా ఉంది. ఇది డిజిటల్ డివైడ్ కాదా?
వేసవిలో తాగునీటి సమస్య ఉంది. ఇది నిర్లక్ష్యం కాదా?
ఆర్డర్ ఇచ్చాం. త్వరలో శాశ్వత పరిష్కారం చేస్తాం.
సభా గౌరవాన్ని కాపాడండి.
లక్ష్యంగా పెట్టుకుని పుస్తకాలు ఇస్తున్నారు. మధ్యాహ్నం భోజనంలో 2 రోజులకు ఒకసారి ఎగ్గిస్తున్నారు. సంవత్సరానికి 2 జతల స్కూల్ డ్రెస్ ఫ్రీగా ఇస్తున్నారు. టీచర్లు ఉన్నారు. ఇక మీదట మారాల్సింది మనమే.
ఈ సమస్యలను ప్రభుత్వం గుర్తించింది. త్వరలో కొత్త ఫర్నిచర్లు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష.
గిరిజనులు తమ భూములు, జీవనాధారాలను కోల్పోయేందుకు ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది?
గిరిజనుల భూములు, అటవీ హక్కుల రక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేస్తూ ప్రభావిస్తున్నారు. న్యాయమైన పరిహారం మరియు పునరావాసం కల్పించేలా చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష.
రైతుకు విత్తనాలు ఖరీదు, ఎరువులు ఖరీదు, పంట ధర మాత్రం తక్కువ.
ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది. నాణ్యమైన విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, మంచి గిట్టుబాటు ధరలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.
అధ్యక్ష, ఈ దేశంలో యువతల్లో నిరుద్యోగం రోజు రోజుకు పెరిగిపోతుంది. అంతేకాకుండా చదువుకున్న యువతకు కూడా ఉద్యోగం రాకుండా పోతుంది. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి మరియు నైపుణ్య అభివృద్ధికి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది?
యూత్ మినిస్టర్ స్పందించాలి. మీ ప్రశ్నకు ధన్యవాదములు. ప్రభుత్వం యువతను దేశ భవిష్యత్తుగా భావించే వారి సర్వతోముఖాభివృద్ధికి కట్టుబడి ఉంది. యువతలో నిరుద్యోగ సమస్యలు తగ్గించేందుకు ప్రభుత్వం ఈ కింది చర్యలు చేపడుతుంది. యువతకు నైపుణ్య అభివృద్ధి మరియు వృత్తి శిక్షణ కార్యక్రమాలు, స్వయం ఉపాధి, ఉద్యోగ గైడెన్స్ మరియు కౌన్సిలింగ్, క్రీడలు ఆవిష్కరణలు, నాయకత్వ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా యువతకు ఆత్మవిశ్వాసం పెంపు ఈ చర్యలు తీసుకుంటున్నాము.
దయచేసి అందరూ క్రమశిక్షణని పాటించండి. సభ గౌరవాన్ని కాపాడండి.
అధ్యక్ష, దేశంలో జాతీయ రహదారుల నిర్మాణంలో నాణ్యత లోపాలు, ఆలస్యాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ఏ ఏ చర్యలు తీసుకుంటుంది?
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు స్పందించారు.
అధ్యక్ష, జాతీయ రహదారుల నిర్మాణంలో నాణ్యత మరియు సమయపాలనకు మా ప్రభుత్వం అత్యున్నత ప్రాధాన్యత ఇస్తుంది. ఇందుకోసం ఆధునిక టెక్నాలజీతో కూడిన తనిఖీ వ్యవస్థను అమలు చేస్తున్నాం. ప్రతి ప్రాజెక్టుకు మూడు స్థాయిల్లో తనిఖీలు పరిశీలిస్తున్నాం. గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలలో ప్రత్యేకంగా రహదారి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. దీర్ఘకాలిక రోడ్లు అందించేందుకు కట్టుబడి ఉన్నాం. ఆలస్యాలకు కారణమైన కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు తీసుకుంటున్నాం.
అధ్యక్ష, రోజు టైం పెడతారా? కాలంలో వ్యవసాయానికి కావాల్సిన ఎరువులు, యూరియాలు అందడం లేదు. ఈ పరిస్థితిలో ఇలానే సాగుతుంటే రైతు పరిస్థితి ఏమిటి?
అగ్రికల్చర్ మినిస్టర్ గారు స్పందించారు.
అధ్యక్ష, మేము ప్రతి గ్రామ పంచాయతీకి యూరియా బస్తాలు అందేలా చేస్తున్నాము. చాలా వరకు చాలా గ్రామ పంచాయతీలో యూరియా బస్తాలు అందినవి. దానివల్ల రైతుల ఆత్మహత్యలు చాలా తగ్గిపోయినవి.
రుణ సదుపాయాలు ఏమిటి?
ఫెర్టిలైజర్స్ అండ్ రుణమాఫీ మేము చేస్తున్నాం.
చూపించాలి.
సాక్ష్యాలు ఇంకేమైనా కావాలంటే చూపిస్తాం. బస్తాలు ఇస్తున్నాము. ఇంకా సరిపడకపోతే ఇంకా యూరియా బస్తాలు ఇస్తాం.
అధ్యక్ష, యూత్ మినిస్టర్ ఫిట్ ఇండియా అంటున్నారు, కానీ మా స్కూల్లో గ్రౌండ్ లేదు, క్రీడా సామగ్రి లేదు, కొన్నిసార్లు పీటీ పీరియడ్ కూడా ఉండదు. ఇది ఫిట్ ఇండియానా లేదా సిట్ ఇండియానా?
యూత్ మినిస్టర్ స్పందించాలి.
అధ్యక్ష, ఫిట్నెస్ అంటే కేవలం పెద్ద గ్రౌండ్ మాత్రమే కాదు, ముందుగా మంచి ఆలోచన. గ్రౌండ్ పరిమితులు ఉన్న మాట నిజమే, కానీ మేము గ్రౌండ్ లెవెల్లో విద్యార్థులకు యోగా, ధ్యానం, ఇండోర్ గేమ్స్ చేయిస్తున్నాం. ఆరోగ్యం ఉన్న విద్యార్థి దేశానికి బలమైన పునాది.
గౌరవ ఫారెస్ట్ మినిస్టర్ గారు, మన దేశంలో విస్తరణ తగ్గిపోవడానికి కారణమేమిటి? అటవీ నరికివేతను అరికట్టడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేమిటి?
స్పందించాలి.
Honorable Speaker, thank the Honorable Member for raising this important question. The government taking several measures to protect forest and wildlife. Strict laws are being implemented to prevent illegal tree cutting and poaching. Large scale afforestation and reforestation programs are being carried out across the country.
Rythu Bandhu అనే కార్యక్రమం అమలు చేస్తున్నారు, కానీ అది ఆసాములు భూస్వాములకే ఉపయోగపడుతున్నాయి. మరి పేద రైతులకు ఎలా ఉపయోగపడుతున్నాయి? దీన్ని మీరు ఎలా ఖండిస్తారు?
రైతు బంధు ప్రతి ఒక్కరికి అందిస్తున్నాము. పేదవారు, డబ్బున్నవారు అనేది లేదు, అందరికీ సమానంగా ఇస్తున్నాము. బీమా
ఎక్కడ వస్తుంది అధ్యక్ష? ఒక్కసారి కూడా రావట్లేదు.
మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 2 సార్లు రుణమాఫీ చేస్తున్నాము. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
ప్రతి ఒక్కదానికి ఎలాంటి చేసేటివి లేవు కదా.
మేము మీ దగ్గర ఉన్నాయా మరి ఆధారాలు? మేము చేయలేదని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నావా?
ఉన్నాయి మా దగ్గర.
మీరు ఊరు ఊరికి వెళ్ళి చూడండి, రుణమాఫీ అందుతుందో లేదో.
చూస్తున్నాం కాబట్టి అడుగుతున్నాం.
గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూడండి, ప్రజల్ని కూడా అడగండి.
మిమ్మల్ని అడిగి గ్రౌండ్ లెవెల్ని చూసే మిమ్మల్ని అడుగుతున్నాం.
ఉన్నాయి.
మీ దగ్గర సాక్ష్యం ఎంతసేపు చూపెడతారు?
మరి మీ దగ్గర ఉన్నాయా?
మీరు అసలైన ఆధారాలు తీసుకొచ్చి మాట్లాడండి ఇక్కడ.
మా దగ్గర అసలైన ఆధారాలు ఉన్నాయి. మీ అన్ని భూతకాక సాక్ష్యాలు.
రూలింగ్ పార్టీ కాబట్టి మీరే నిరూపించాలి.
అందుకే నిరూపించి పేపర్లో కూడా చూపించాను.
అవి పేపర్లే, ఆధారాలు కాదు కదా.
పేపర్లోనే కదా ఆధారాలు ఉండేవి.
రోడ్లు వేయడానికి చెట్లు నరికిస్తున్నారు, దానివల్ల కాలుష్యం పెరుగుతుంది. దానికి ఏం చేస్తారు?
మినిస్టర్ గారు స్పందించారు.
అధ్యక్ష, రోడ్డు ప్రమాదాలు ప్రభుత్వానికి తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్న విషయం తెలిసినదే. రోడ్డు భద్రతను మెరుగుపరచడానికి మా ప్రభుత్వం 4 అంశాలపైన దృష్టి పెట్టింది. మొదటిది రోడ్డు డిజైన్, రెండవది వాహన భద్రత, మూడవది చట్టాల అమలు మరియు నాలుగవది ప్రజలలో అవగాహన. ఆధునిక సిగ్నల్స్, బ్లాక్ స్పాట్లపై గుర్తింపు, స్పీడ్ కంట్రోల్ చర్యలు పెడుతున్నాం. అలాగే కఠినమైన ట్రాఫిక్ నిబంధనలు అమలు చేస్తున్నాం. డ్రైవింగ్ శిక్షణ మరియు అవగాహన కార్యక్రమాలు వేగంగా నిర్వహిస్తున్నాం. మా లక్ష్యం రోడ్డు ప్రమాదాలు తగ్గించడమే.
ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి యాక్సిడెంట్ అవుతాను, ఏం చేస్తారు అధ్యక్ష?
రోడ్లు బాగు చేయడం ప్రయత్నిస్తున్నాం.
అమలు చేశాం కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
దయచేసి అందరు నిశ్శబ్దం పాటించండి.
అమలు చేస్తే మేము ఎందుకు ప్రశ్నిస్తాము?
మీరు సభకు మర్యాద ఇవ్వండి. అధ్యక్ష లేదు, ఏం లేదు, నిలబడి మాట్లాడండి.
దయచేసి అందరూ నిశ్శబ్దాన్ని పాటించండి.
అధ్యక్ష, ఆ రోడ్లు పేరుకే ఉన్నాయి. రెండు వానలు పడగానే వాటికి గుంతలు వచ్చేస్తున్నాయి. అట్లాగే వాహనాలు కూడా యాక్సిడెంట్లు అయి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీన్ని మరి ఎలా ఖండిస్తారు?
మేము నాణ్యమైన రోడ్లే వేపిస్తున్నాం.
విలేజ్లకు వెళ్ళి చూడండి మీరు.
రోడ్లు బాగా ఉన్నాయి కానీ బాగులేని దగ్గర చేపిస్తున్నాం. కావాలంటే ప్రజలని అడిగి.
ఇట్లాంటి ప్రమాదాల వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి ఆ కుటుంబానికి ఆధారం లేకుండా పోతుంది. దాన్ని మీరు ఎలా ఖండిస్తారు?
జాతీయ రహదారుల నిర్మాణంలో నాణ్యత మరియు సమయపాలనకు మా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఇందుకోసం ఆధునిక టెక్నాలజీతో కూడిన తనిఖీ వ్యవస్థలకు అమలు చేస్తున్నాం. ప్రతి ప్రాజెక్టుకు 3 స్థాయిల తనిఖీలు పరిశీలిస్తున్నాం. గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలలో ప్రత్యేకంగా రహదారి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. దీర్ఘకాలిక రోడ్డు అందించేందుకు కట్టుబడి ఉన్నాం. ఆలస్యాలకు కారణమైన కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని మాటిస్తున్నాం.
అధ్యక్ష, పర్యాటకం అనుకుంటారు కానీ మా స్కూళ్ళల్లో సైన్స్ ల్యాబ్ చూడడానికి విజిటర్స్ రావాలి. విద్యా పర్యాటకాన్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు?
అధ్యక్ష, చాలా మంచి ఆలోచన. విద్యా పర్యాటకం ద్వారా స్కూల్స్, మ్యూజియాలు, చారిత్రక ప్రదేశాలను విద్యార్థులు సందర్శించాలి. చదువు ప్లస్ అనుభవం, ఇదే నిజమైన పర్యాటకం.
ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు లేవు. టీవీ, బెంచీలు, యూనిఫామ్లు, ఆట వస్తువులు, చాక్పీసులు, బోర్డులు ఇవన్నీ ఉన్న టీచర్లు సరిగ్గా లేరు.
ఫైనాన్స్ మినిస్టర్ గారు స్పందించాలి.
బెంచీలు మరియు ఆట వస్తువులు సరిపడా ఉన్నాయి.
ఆట వస్తువులు ఉన్నాయి అంటున్నారు కానీ అవి పేరుకే ఉన్నాయి. పిల్లలతో ఆటలు ఆడిపించడం లేదు. స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో ఎటువంటి పార్టిసిపేషన్లు లేదు. దీని గురించి ఏమంటారు?
అందుకే మేము పీటీ అండ్ పీటీ టీచర్ అని అపాయింట్ చేశాము స్కూల్లో.
లేదు స్కూల్లో.
అధ్యక్ష, ప్రతి స్కూళ్ళకు సరిపడా ఆట వస్తువుల్ని ఇచ్చాం.
అధ్యక్ష, ఈ రోజుల్లో మహిళలపై అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ ఎటువంటి భద్రత లేకుండా పోయింది. దీనిని మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అధ్యక్ష, దేశంలో శాంతి భద్రతలను కాపాడటం అనేది గవర్నమెంట్ యొక్క మెయిన్ బాధ్యత. మహిళలు మరియు పిల్లలపై నేరాలు అరికట్టేందుకు కఠినమైన చట్టాలను అమలు చేస్తున్నాము. పోలీస్ వ్యవస్థలను మోడర్నైజేషన్ చేయడం, సీసీటీవీ నిఘా పెంచడం, ఫాస్ట్ ట్రాక్ కోర్టులను అమలు చేయడం, అంతేకాకుండా సైబర్ నేరాలు నియంత్రణకి ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేసి ప్రజల భద్రత కోసం మా వంతు కృషి చేస్తున్నాం.